మోకాలు ఆర్థ్రోస్కోపీ అనేది పెద్ద సర్జరీనే. ఎందుకు పెద్ద సర్జరీ అన్నామంటే, కనిపించడానికి బయటికి చిన్న చిన్నగా అరంగుళం కట్స్ ఉన్నా సరే లోపల చేసే సర్జరీ అయితే మేజర్ సర్జరీ అనే చెప్తాం దాన్ని. పెద్ద సర్జరీనే ఇది ఖచ్చితంగా. సాంప్రదాయంగా చేసే సర్జరీ అంటే సాంప్రదాయంగా ఏం చేసేవారంటే, ఇది వరకు ఒక 20 ఇయర్స్ బ్యాక్ లేదా 10 ఇయర్స్ బ్యాక్ మోకాల్ని మనం రీచ్ అవ్వడం కోసం, ఈ లెగమెంట్స్ అవి మనకి ట్రీట్మెంట్ చేయడం కోసం మొత్తం మజిల్స్, స్కిన్ అన్ని కట్ చేసి అక్కడ దాకా వెళ్ళి అక్కడ దాన్ని డైరెక్ట్ గా రిపేర్ చేసేవారు. ఒక స్క్రూ యూజ్ చేయడం కానీ లేకపోతే ఏదో థ్రెడ్ యూజ్ చేయడం కానీ యూజ్ చేసి దాన్ని టై చేసేవారు. ఇప్పుడు అవన్నీ లేకుండా మోకాలు కీహోల్ సర్జరీ ద్వారా మనం దీన్ని ఓపెన్ చేయకుండా డైరెక్ట్ గా స్కిన్ దగ్గర మాత్రమే ఒక అరంగుళం కట్టించి దాని నుంచి కెమెరా పంపించి మనం సర్జరీ చేస్తాం. సో సాంప్రదాయ సర్జరీతో పోలిస్తే ఇది చాలా అడ్వాన్స్డ్, పేషెంట్కి చాలా లాభం, పేషెంట్కి రికవరీ టైం తక్కువ ఉంటుంది, పేషెంట్కి సక్సెస్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, పేషెంట్కి పెయిన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సర్జరీ ముందు, సర్జరీ తర్వాత చేసినప్పుడు కూడా చాలా తక్కువ పెయిన్ ఉంటుంది అన్నమాట పేషెంట్కి.